Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. శ్రావణ మాసం అంటేనే మన లేడీస్ అందరికీ కూడా ఒక పండగ వాతావరణం వచ్చేస్తుంది. వరలక్ష్మి వ్రతము వచ్చే వారం చేసుకుంటాం కదా, మాకైతే నోమా అనువాయితీ లేదు. అండ్ నెక్స్ట్ వీక్ నేను ఇంట్లో కూడా ఉండట్లేదు అని చెప్పి ఈ వారమే లలితా సహస్రనామం చదువుకున్నాను. అండ్ పొంగలి నైవేద్యంగా కూడా పెట్టాను. వస్త్రం కింద అమ్మది ఒక కాటన్ శారీ ఉంచేసాను అనమాట. అంటే కొత్తది పెట్టాలి కదా చీర ఏదో ఒకటి అని. నా పట్టు చీర ఏమో విజయవాడలో ఉంది, స్టిచ్చింగ్కి ఇచ్చాను. సో అంటే బ్లౌజ్ స్టిచ్చింగ్కి. సో ఇక్కడ నాదొక టాప్ అండ్ అమ్మది శారీ ఉంటే రెండు పెట్టాలి కాబట్టి రెండు పెట్టేశాను. I mean like sari and blouse piece పెడతారు. సో బ్లౌజ్ పీస్ బదులు నా కుర్తా ఉంటే కొత్తది అది పెట్టేశాను. ఫ్రైడే అయితే చాలా బిజీగా ఉన్నాను. పూజ చేసుకోవాలి కదా ఫస్ట్ శ్రావణ శుక్రవారము. దాంతోపాటేమో మా పిన్ని వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళకి అరేంజ్మెంట్స్ అన్నీ చేయాలి, లైక్ కుకింగ్ చేయాలి. వాళ్ళు తమిళనాడు టెంపుల్ ట్రిప్స్ వేశారు. స్టార్టింగ్ ఫ్రమ్ తిరుమల, అక్కడ నుండి అరుణాచలం వెళ్ళారు. నెక్స్ట్ మదురై, తిరుపరన్కుండ్రం, మళ్ళీ రిటర్న్లోనేమో శ్రీరంగం చూసుకొని చెన్నై వచ్చారనమాట. సో చక్కగా మా ఇంటికి రావడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మా పిన్ని చెల్లి ఇంతకు ముందు కూడా వచ్చారు. I mean like videos తీసే టైంలో కాదండి, చాలా ముందు వచ్చారనమాట. ఇంట్లో బోలెడంత పని ఉందని చెప్పి నేను ఏది కూడా సరిగ్గా షూట్ చేయలేకపోయా మార్నింగ్ అంతా కూడా. పప్పుచారు, బీన్స్ ఫ్రై, పొంగల్ చేశాను. అండ్ అప్పడాలు వేయించా, గారెలకేమో పిండి రెడీ పెట్టేసి ఉంచాను. ఇంక ఇవన్నీ చేస్తూ ఉన్నా అనమాట. సో ఎందుకులే మళ్ళీ టైం వేస్ట్ అయిపోతుంది, వాళ్ళు ఏ టైంలో వస్తారో నాకు తెలీదు. మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి అన్నీ రెడీగా ఉండాలి కదా. ఫస్ట్ అయితే మొత్తం లంచ్ ప్రిపేర్ చేసేసి ఉంచుదామని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ఉన్నాను. మా పిన్ని అంటే ఫస్ట్ రోల్లో సెకండ్ ఆవిడ అనమాట. మా అమ్మమ్మకి ఆఖరి కూతురు. అమ్మ వాళ్ళు ఐదుగురు అక్క చెల్లెళ్ళు. వీడియో ఎండ్ వరకు చూడండి, సరదా సరదాగా మా ముచ్చట్లు మీకు ఇంట్రెస్ట్ ఉంటే వినండి. నేనైతే ఒక మెమరీ లాగా నా వీడియోస్లో పెట్టేసుకున్నాను. అండ్ మా ఫొటోస్ కూడా నేను ఎండ్లో అటాచ్ చేస్తాను.
ఇటు నేను వేస్తా, ఇటు ఇది చూడు అసలు వంకర టింకర వస్తున్నాయి.
అబ్బా నేను వేస్తా తాటి ఉండు.
ఏసావులేవమ్మా ఇటు.
అసలు చూడు ఎలా తీసి పారేస్తారు
వీళ్ళంతా అంతే అక్క, ఏదో ఒకటి చేయమని దాన్ని వంకలు పెడతా ఉంటది.
అసలు ఏదో ఒకటి అంటా ఉంటారు.
సరిపోతాయి అంట, ఒక 20 సరిపోతాయి అనుకుంటా.
ఏం నానా?
ఆల్మోస్ట్.
ఏయ్ అవి అక్కడ ఉన్నాయి కదా నానా, అక్కడున్నాయి కదా దాన్ని తగిలిచ్చేది.
అమ్మమ్మ దగ్గరికి వెళ్తావా?
ఏ నాకు నచ్చిన నేను పట్టుకుంటా.
అమ్మమ్మ దగ్గరికి వెళ్తావా?
నా శాంతి విజ్ఞానం ఏదో అనుకున్నా.
సరే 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 సరే, ఇదిగో ఇదిగో ఇదిగో, సరే ఇదిగో.
ఏంటయ్యా? అమ్మ అలా కదిలించకమ్మా. శాంతి బిగ్గి మరి నీట్గా సర్దుకుంది కదమ్మా.
ఏ నా శాంతి విగ్గి నేను ఏం చేసుకొచ్చాను that's it.
నా శాంతి బిగ్గిదే. అయినా ఎవరిచ్చారు?
బయలుదేరదాం, కొంచెం టీ తాగేసి బయలుదేరదాం. అది
నేను ఇక్కడే ఉంటా. ఐలేదు పోయలేదు గేయలేదు.
కొంచెం అబ్బాయి కూడా రెస్ట్ తీసుకుంటాడుగా.
ముత్తికాయ ముత్తికాయ.
అదేలే, కాస్త కొంచెం తొందరగా వెళ్తే కాసేపు.
పెద్ద దీపాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు.
వాడికి ఎక్కడ దొరికినాయి ఆ పెద్ద దీపాలు? నేను ఎక్కడ లోపల పెట్టానుగా.
ఏ కన్నా, ఎక్కడ దొరికినాయి నీకు ఆ దీపాలు?
ఇప్పుడు దాన్ని చూపి బా.
అక్కడ ఎందుకు కన్నా అక్కడ తీసావా? మరి ఈ ఫ్రూట్స్ ఏంటి ఇలా పెట్టావు ఈ ఆకు మీద?
ఎందుకంటే చాప్ చేసుకోవడానికి.
ఏంటి ఆకు మీద చాప్ చేస్తావా? మరి ఆకంటే ఇది అయిపోయింది కదా.
ఆ ఇల్లు బాగానే ఉంది. వీళ్ళిద్దరు వస్తే ఇక కాసేపు కూడా నీట్గా ఉండదు.
ఏమన్నారు ఇందాక?
అదే ఇంకా నేను న్యాచురల్గా వచ్చింది. ఏమన్నాడంటే బాగుంది కదా అంటే బాగుంది, కానీ మీ వాళ్ళిద్దరు ఉంటే ఇంకంతే.
మాయ అది.
అమ్మా నాన్న, డెజర్ట్ తర్వాతే ప్లీజ్.
ఏం డెజర్ట్ నేను తిన్నాను.
ఏ పిచ్చేసి మాకు తింటా లేదా నువ్వు? బాబాయ్
ఇలా అరుస్తున్నానని వేరేగా అనుకోవద్దు, సరదాగా అప్పుడప్పుడు ఇట్లా అనుకుంటా ఉంటాము. మా చెల్లి కూడా ఏమనుకోదు.
వాళ్ళ 1 year ఇంటి యానివర్సరీ అయింది. వాళ్ళు ఏం చేశారు, కాస్కోలో $10కి వస్తాయి కదా అవి అయితే అందరికి రిటర్న్ గిఫ్ట్స్ అవే ఇచ్చారు.
శాంతి, బౌల్ తీయమ్మా,
అవునా?
ఏమని ఎందుకు ఏమని నీకు వాడి గురించి తెలిసి కూడా అదే
ఆ బౌల్
I I I ఈ బౌల్ తిద్దామా?
ఇచ్చావు.
ఓ పడిపోయాడమ్మా.
ఎవరికి హ్యాపీ అంటే
గిఫ్ట్స్ కింద అవి ఇచ్చారా?
అయ్యి పెట్టు నువ్వు ముందు అక్కడ పెట్టు అక్కడ.
రిటర్న్ గిఫ్ట్స్ కింద ఆ రోల్ ఇచ్చారు. అయితే వాడిని అడిగాను అనమాట. అయితే ఆదివన్ ఏమేసి దంచుతావు దీంట్లో అంటే ఈ క్రేయాన్స్ వేసి దంచుతావు అని వాళ్ళకి షాక్ ఇచ్చారు.
క్రేయాన్స్ వేసి దంచుతా. ఏ ఏమేసి దంచుతావు రోట్లో?
మా జామ్ చేసి క్రయాన్స్ చేసి ఒక డెజర్ట్ తయారు చేసి తినడానికి.
ఆహా, క్రేయాన్స్ వేసి డిజర్ట్ తయారు చేస్తావా? ఎవడ్రా నీకు నేర్పించింది? నేను నేర్పించానంట చూడు అసలు.
ఏయ్ ఏయ్ ఎందుకు?
ఆగం చేయకుండా చక్కగా నాకు ఇవి దంచి పెట్టు. గట్టిగా దీన్ని గట్టిగా పట్టుకో, దంచు, గట్టిగా దంచు. Thank you. చాలే ఇంక నేను దంచుకుంటా అమ్మ, నీ చిట్టు చిట్టు చేతులు నొప్పుడతాయి.
ఇది పైన ముందుతాము.
ఏంటి అవి ఎందుకురా నీకు? నాకు అర్థం కాదు, నీకు నా తెలియక అడుగుతాను, అవి ఎందుకురా నీకు?
వీళ్ళు యుఎస్లో ఉంటారు కదా, అందుకని టాయ్స్ అంటే బోర్ వీడికి. ఇలాంటి ఇతర సామాన్లు అవి కొత్తగా కనిపిస్తే అవే ఇష్టము.
మాకు ఒక డెజర్ట్ తయారు చేసుకుంది.
ఏం డిజర్ట్ కావాలి?
ఏం డెజర్ట్? జెల్లీ డెజర్ట్. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్తో అన్ని ఫ్రూట్స్తో ఒక డెజర్ట్ తయారు చేద్దాం.
నీ మొహం డెజర్ట్ చేసుకో పా, అన్నీ ఆగం చేసి పెడతావు నువ్వు. అసలు మీ మమ్మీని ఎంత వేధిస్తున్నావో తెలిసింది. ఏ చిట్టు తల్లి, అన్న మంకీనే అది చిన్నప్పుడుది.
కాదు కాదు అక్క అంటావు కదా, ఎందుకే వాడిని అలా అనిచేస్తున్నావు అని చెప్పి అంటావా?
మధు అంటున్నావు,
ఆ వీడియోలో అంటా ఉంటావు కదా, ఎందుకే వాడిని అలా తిడుతున్నావు అని. ఇప్పుడు అర్థమైందా ఎంత ఆగం చేస్తున్నాడో?
నాకు అర్థమైంది నీ ఫ్రస్ట్రేషన్, నాకు అర్థమైంది.
ఆహా, అసలు ఇంట్లో పని చేసుకోవాలి
అదిగో ఆ జాంకాయ చూడు ఎలా దంచాడో అసలు.
కాదు, ఇంట్లో పని చేసుకోవాలి, జాబ్ చేసుకోవాలి, వీడు ఆగమే క్లియర్ చేయాలి చెప్పు.
అవును అవును, ఇదిగో నిన్ను మీ మమ్మీ తిట్టడంలో తప్పే లేదురా.
ఎందుకు ఉంది? కొంచెం ఉంది, కొంచెం
ఏంటే
బామ్మ జాడీలు పడేస్తాడండి వీడు.
ఉంది.
అయ్యా అయ్యా నువ్వు అక్కడ పాక్కుంటావు, నువ్వు అది అక్కడ
Oh,
ఏమైందమ్మా?
ఏ మొన్న తెలుసా పప్పి వీడియో కాల్ చేసింది.
అమ్మా
చేసి అక్క ఒకసారి మీ ఇల్లంతా ఇప్పుడు చూపించు, బాసీగాడు వచ్చిన తర్వాత ఒకసారి చూపించింది.
మరి తీసుకున్నావు లేదా అంతకుముందు?
లేదు.
నన్ను అనింది, మీరు వెంటనే వెళ్ళిపోతే ఎలా, శాంతక దగ్గర వాడు ఆగమంతా చూపియద్దు, శాంతకి ఇల్లంతా.
అదిగో నా వీడియోలో పెట్టుకుంటా.
సరిగాని ఈ డెజర్ట్ కొంచెం హార్ట్ షేప్ ఉంది.
హార్ట్ షేప్ డెజర్టా? నీకు ఎక్కడ హార్ట్ నీకు ఎక్కడ కనిపించిందిరా?
బనానాతో
హార్ట్ నాకు కనిపించిన హార్ట్ నీకు ఎక్కడ కనిపించింది చూపి.
ఇట్లాంటి హార్ట్
ఓ చిట్టి తల్లి, ఎట్లాంటి హార్ట్ అది?
అది ఏదో ఫింగర్ హార్ట్లే. ఇప్పుడు బనానాతో చేసాం.
ఇదిగో మీ అబ్బాయి చేసిన పని చూడు, బనానాస్ ఇచ్చి డిజర్ట్ అంట. ఎవడన్నా డిజర్ట్కి పెడతాడా అసలు?
బనానా స్వీట్గా ఉంటుందా లేదా?
అనవసరం మాకు.
బనానా స్వీట్గా ఉంటుందా లేదా?
ఇది డిజర్ట్ ప్రిపేర్ చేసినవే డిజర్ట్స్.
బనానా స్వీట్గా ఉంటుందా లేదా? డెజర్ట్ అంతే.
బాగానే వెనకేసుకొస్తున్నావులే. నేను తిన్ను. అసలు తింటా నాన్న, నువ్వు అంత ప్రేమతో వచ్చినప్పుడు నేను తింటాను. చిట్టి తల్లి.
అక్కడ సిద్ధబ్బాయి బేబీ సిట్టింగ్
కానీ వాడు ఇందాక తెలుసా ఎక్కడ చూస్తాడు? Here goes the aeroplane అని చెప్పి వాడికి తినిపిస్తున్నాడు.
పింకీ కోసం ట్రైనింగ్ అవుతున్నావా సిద్ధు? ఇటు చూడవే సిద్ధబ్బాయి, పింకీ ఎవరు ఇంతకీ?
వాడికి భలే ఇష్టమే పిల్లలంటే అసలు.
సిద్ధబ్బాయి పింకీ ఎవరు ఇంతకీ? పింకీ ఎవరు చెప్పు.
నువ్వు కొంచెం, నేను కొంచెం తింటా. నువ్వు తిను, నేను పట్టు.
నేను తిన్నా. ఇది తీసుకో, ఇది వద్దులే. ఇది బనానా ఎందుకు?
బనానా. తిన్నాను.
వీడియో తీస్తావా?
తాటి తాటి నా సబ్స్క్రైబర్స్ కన్నా చెప్పు.
ఏంటమ్మా ఏం చెప్తున్నావు?
అసలు నీతో మాట్లాడించాలి, అమ్మోళ్ళు ఒక్కళ్ళే తెలుసు. అసలు నీ టాలెంట్ చూపించలా ఇంకా నా వీడియోస్లో.
తీరిక చూపిద్దాంలే.
రేపు చూపిద్దాం. అదే అసలు ఎప్పుడు దొరకట్లా నువ్వు.
మధు, నా ఫోన్ ఏది?
అక్కడ సోఫా మీద ఉంది.
అమ్మ, కుండలు నీళ్ళు.
కుండలో నీళ్ళ?
తాగయ్యి మళ్ళీ పట్టాలా?
అమ్మ కుండలో నీళ్ళు అయిపోయినాయి అమ్మ, చిన్న స్మాల్ పాట్ కదా.
మధు, నా ఫోన్ లేదమ్మా దీనిలో.
అమ్మా అక్కడ సోఫా మీద ఉందమ్మా.
ఆద్వన్, నీకు ఇంగ్లీష్ వచ్చా రాదా?
రాదు.
నువ్వు అమెరికాలోనే కదా పుట్టింది పెరిగింది అంతా, నీకు ఎందుకు రాదు ఇంగ్లీషు?
అంటే ఇండియాలో కదా ఎక్కువ.
ఆహా, మనది ఇండియా కాబట్టి ఓన్లీ తెలుగే మాట్లాడతావా నువ్వు?
ఎందుకు ఇంగ్లీష్ వచ్చుగా నీకు? ఏయ్. మా స్కూల్లో ఎలా మాట్లాడుతున్నావు అమ్మా?
ఏదో ఒక పని పాట వాయిస్ పెట్టుకొని.
వాయిస్ పెట్టుకున్నంట అసలు సమాధానం చూసావా?
పని పాట వాయిస్ అది ఎంత
రాడమ్మా అదు
బాబాయ్ ఇవాళ ఉండొచ్చుగా బాబాయ్ మీరు.
అసలు కాదమ్మా, అసలు మనకు చిరాకు. మొన్న 15 రోజులు అక్కడ ఊరకి ఏం పని లేదు, పాట లేదు, ఊరకి ఉండొచ్చాం.
చెమట తుడుచుకుంటా, చెమట తుడుచుకోవటం, ఆ వర్షం చూసి చిరాకు పడి.
చెమట పోసుకో. మరి.
పిన్నికి ముగ్గురు కూతుళ్ళు. ఫస్ట్ ఆమెమో ప్రస్తుతం జంషెడ్పూర్లో ఉంటుంది. ఆ పాప ఓణీల ఫంక్షన్ కూడా వీడియో మొన్న పోస్ట్ చేశా కదా. అండ్ ఆ సెకండ్ అమ్మాయి ఇప్పుడు కనిపించిన చెల్లి అనమాట, తను యూఎస్లో ఉంటుంది. అండ్ మూడో అమ్మాయి ఏమో బొంబాయి బుల్లోడు అనే ఛానల్ని షేర్ చేస్తూ ఉంటా కదా అప్పుడప్పుడు, సో తను బాంబేలో ఉంటుంది, మా మూడో చెల్లి అనమాట. సో వీళ్ళతోటైతే నాకు చాలా మంచి మెమరీస్ ఉన్నాయి. ఇంకా చాలామంది Cousins ఉన్నారు. నెక్స్ట్ వీక్ ఒక ఫంక్షన్ ఉంది, సో తప్పకుండా అందరినీ చూపిస్తాను, చాలా ఫన్ ఉంటుంది. ఇండియాలో ఉన్నప్పుడు లైక్ సాధ్యమైనంత వరకు ఎంత టైం అంటే అంత టైం మేము కలవడానికి ట్రై చేసేవాళ్ళము. ఈ పిన్ని వాళ్ళ పెద్ద పాప ఓణీల ఫంక్షన్ మొన్న చేసాము, ఆ వీడియో కూడా షేర్ చేశా కదా. యాక్చువల్గా ఆ చెల్లి కోసమే అనమాట మొన్న వెయిట్ చేసింది, లేదా ఓణీల ఫంక్షన్ అప్పుడు ఇంట్లో కాకుండా బయటే గ్రాండ్గా చేసేవాళ్ళము.
మా పిన్ని అండ్ చెల్లి ఇంతకు ముందు వచ్చారు. బట్ బాబాయి, మా చెల్లి వాళ్ళ హస్బెండ్, పిల్లలు అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట రావడం. సో వాళ్ళందరూ కలిసి వస్తున్నారని చాలా హ్యాపీగా ఉంది.
చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది అనమాట. అందుకని వాళ్ళు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు 2 సార్లు కూడా అసలు ఫోనే మర్చిపోయాను నేనైతే. వీడియో తీయాలని కూడా నిజంగా గుర్తులేదు. మా హస్బెండ్కి పాపం వర్క్ జరుగుతూనే ఉంది, మధ్య మధ్యలో వచ్చి ఇంకా ఎంగేజ్ అవుతూ ఉన్నారు.
వాళ్ళు గుంటూరులో ఉంటారు కదా, సో ఇక్కడ నుండి 6:30కి అట్లా స్టార్ట్ అయ్యారు. కొంచెం టైం పడుతుంది వెళ్ళటానికి. తర్వాత నేను బృందా సిరీస్ పెట్టుకున్నాను. కొంతసేపు అది చూసేసి ఇల్లంతా సర్దుకొని పడుకునేసరికి ఆల్మోస్ట్ 12 అయిపోయింది. నిజంగా చెప్పాలంటే అసలు వాళ్ళు వెళ్ళిన వెంటనే ఏది కూడా సర్దబుద్ధి కాలేదు. ఒక్కసారి అందరూ వచ్చి అట్లా అందరూ వెళ్ళిపోయేసరికి ఏదోలాగా అనిపిస్తుంది కదా. కొంతసేపు అయితే ఇంకా సిరీస్ చూసాను అనమాట. మా హస్బెండ్ ఏమో పాపం వర్క్లోనే ఉన్నారు. ఆల్మోస్ట్ 12 దాటిపోయింది తను వర్క్ అయ్యేసరికి. ఇదేమో ఇవాళ మార్నింగ్ అనమాట, అంటే సాటర్డే మార్నింగ్. నా పరిస్థితి చూడండి ఎలా ఉందంటే, అతి కష్టం మీద 6:30కి లేచి ఇంకప్పటికప్పుడు కొంచెం రైస్ పెట్టేసి లెమన్ రైస్ చేద్దామని అనుకున్నాను. బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకా ఏమీ కుక్ చేయలేదన్నమాట. అసలేం తినబుద్ధి కూడా కాలా. రాత్రి డిన్నర్కి గారెలు వేశాను. సో మార్నింగ్ లైట్గా ఉంటుందని చెప్పి యాపిల్ జ్యూస్ ఇచ్చేసా సిద్ధుకి. 1 ఫుల్ యాపిల్ పీల్ చేసేసి ఓన్లీ వాటర్ పోసి బ్లెండ్ చేసి ఇచ్చేసాను. షుగర్ కూడా యాడ్ చేయలే. అండ్ తనకి కొంచెం ఈ వెజిటబుల్స్ ఉంటే బాగుంటాయి కదా అని చెప్పి క్యారెట్ ఒకటి గ్రేట్ చేసేసి లెమన్ రైస్లో యాడ్ చేశాను. 1 full carrot. And cucumber పెడతా అంటే వద్దన్నాడు. సరే ఏం చేసా అంటే ఒక డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి ఇచ్చేసా అనమాట. సింపుల్ యెట్ ఫిల్లింగ్ మీల్ అనమాట. చాలా హాయిగా ఉంటుంది తింటే. మాకేమో లెఫ్ట్ ఓవర్ పప్పుచారు ఉంది నిన్నటిది. సో దాంతో మళ్ళీ లంచ్ చేస్తాం. అండ్ ఒక ఫ్రై కర్రీ ఏదైనా చేస్తా. మా బ్రేక్ఫాస్ట్కి అయితే ఇవాళ ఫ్రూట్స్ కట్ చేసుకున్నాను, లైట్గా ఉంటుంది అని. నిన్న గారెలు తినేసరికి హెవీగా అనిపిస్తుంది, వేరే ఏం లేదు. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.